హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఇప్పుడు స్వీట్ పొటాటోతో స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వేడివేడిగా ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ స్వీట్ పొటాటో తీసుకొని పైన ఉన్న చెక్క అంతా తీసేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇవి పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. మనం పిల్లలకి బాక్స్లోకి మామూలుగా ఉడికించి పెడుతూ ఉంటాం కదా, ఇలా కొంచెం కారం కూడా వేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక జల్లెడు గిన్నె పెట్టేసుకొని ఈ పొటాటో అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూస్తే ఈ విధంగా ఉడుకుతాయి. ఉడికాక చూడండి, ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ విధంగా అన్ని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన కొంచెం కారం, కొంచెం సాల్టు, కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఒక డ్రాప్ వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇలా బాగా ముక్కలకి పట్టాక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇవి అన్నీ దాంట్లో వేసేసుకొని ఒక్కసారి కొంచెం వేడి చేసుకోండి. అంతే అండి, స్వీట్ పొటాటో స్నాక్స్ అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడు మామూలుగా సాల్ట్ వేసి ఉడికియడం కంటే ఈ విధంగా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు.